తల్లులారా, నేను ఇప్పుడే ఆ బొంగురములో ఆడబోతు పోవాలి. నాకు బొంగురము బొంగురము కావాలమ్మా, బొంగురము కావాలి నాకు. నేను ఇప్పుడే బొంగురాలు ఆడబోవాలి, నాకు బొంగురం కావాలమ్మా. ఓ తల్లి, అమ్మమ్మ నేడునే నాటాడబోయేదా, అమ్మమ్మ నేడునే నాటాడబోయేదా, అమ్మమ్మ నేడునే జిమ్మాయి నాకు వచ్చ నాకు వేడుక తోడా, జిమ్మాయి నాకు వచ్చ ఇమ్మాయి నాకు వచ్చ బుగ్రాము వేడుక తోడా, ఇమ్మాయి నాకు వచ్చ.
నాయనా
నాకు ఆ బాలకుల తోటి బాలలతో నేను ఆటలాడబోవాలమ్మా, నాకు బొంగరం కావాలి, నాకు తెచ్చి తల్లి.
బొంగురం కావాలంటున్నావా?
అవును.
సరేయా, మన ఇల్లు ఇప్పటికే నాశనం అయిపోయినది కొడుక, కాబట్టి నీ ఒక్కడే ఉన్నావు నాకు.
ఆ
మా తల్లుల తగ్గట్టు అక్కడ ఆ ముండా కొడుకు కుక్కం చేసి కర్రీ కుక్కం చేసి తీసుకుపోయిండు. నీ ఒక్కడే ఉన్నావు, ఆడు మాయ మంత్రకారి వాడు నిన్ను తీసుకుపోయి నిన్ను నీ తల్లిదండ్రులనే నాళం చేసిండు.
అవునా?
కాబట్టి నువ్వు ఒక్కడే పోయి ఏం చేస్తావు కొడుక? వద్దు కొడుక, నువ్వు పోవద్దు.
వద్దా? నేను పోవాలమ్మా, తప్పకుండా ఆటలాడబోవాలి కదా.
వరదు కొడుక, వరదు వరదు. తనయా మీకేలారా దరిద్రపు ఆటలు, తనయా మీకేలారా దరిద్రపు ఆటలు, తనయా మీకేలారా. ఎన్ని చెప్పిన కానీ వినవు ఏలర నీవు తనయా మీకేలారా. కుమారక కుమారక, వలదు కొడుక, నాకు ఒక్కడున్న కొడుక, నీ నీ నేను తీసుకుపోయి వాడు మాయ మంత్రి కాదు కాబట్టి నేను మాయ చేస్తాడు వాడు.
లేదమ్మా, నేను ఎటువంటి మంత్రకాడైనా సరే కానీ నేను ఆ బాలతో నాకు బొంగరం కావాలమ్మా. అన్నాము అన్నాము నే తినను బొంగురము లేకాయున్నా, అన్నము నేను తిననే, బొంగురము లేకాయున్నా అన్నము నేను తినను, ఎన్ని చెప్పినా నేను వినను, నన్ను కన్నా తల్లులారా, ఎన్ని చెప్పినా నేను విననే. నన్ను కన్నా తల్లులారా, ఎన్ని చెప్పినా నేను వినను. ఓ తల్లులారా,
నాయనా వసతోటి తండ్రోలాది వసతోటి తండ్రోలాది మహాకాళి వసాదేవి వసతోటి తల్లోలాది మహాకాళి వద్ద నుండే వసతోట తండ్రోలాది నిండి ఉన్న రకాలను వసతోటి నాయనా కుమారకా.
ఓ తల్లి,
అక్కడ మా కాలి వద్దనే ఉన్నా స్వామి, నీవు పోయితే తీసుకురాగలవు.
ఓహో, మా కాలి వద్దన ఉందంటావా?
అవును
అయితే నేను పోగలనంటావా అక్కడ?
అవును.
కాలికి బలి ఇచ్చి గంగునా తెచ్చియును, కాలికి బలి ఇచ్చి గకునా తెచ్చియును, కాలికి బలి ఇచ్చి అలాగే హడదాను బాల గుడగుడి, అలాగే హడదాను బాల గుడగుడి, అలాగే హడదాను. ఓ జననీ, ఓహో తల్లి, నేను మా కాలి వద్దకు పోయి వచ్చి ఆ బొంగురం తెచ్చి ఆ నా తోటి బాలకులతో నేను ఆటలాడదుగా తల్లి.
నాయన నాయనా కొడుకా,
నేను
సరే మంచిది రా కొడుక, మా కాళీ వద్దాదరి మంచిది రా కొడుక, కాళీ వద్దాదరి మంచిది రా కొడుక, అతికారాముగా బంగారం అందుకొని రారా కొడుక. నాయనా కుమారకా
ఓ తల్లి, ఆ
నాయనా, నీవు పోయి అక్కడ మాకాని వద్ద ఉన్నది బొంగరము, నీవు చల్లగా పోయి క్షేమంగా రమ్మి.
ఆ ఆ ఓ మా గాలి వద్దన ఉందంటావా?
అవును.
అయితే ఇప్పుడే ఆ మా కాలి వద్దకి నేను పోతాను కదా. మాత మా కాళీ ఎనభోగుల బట్టి నీకు బలి ఇస్తిని.
ఓ తమ్మల పెద్దమా రారా.
ఆ నీ కళ్ళు సాగరు వెట్టి తిని నిచ్చ తీరా మాకు బొంగరము ఇచ్చిపోవే పుణ్యచరిత. ఓ మా కాళీ, నాకు ఇప్పుడే బొంగురం కావాలి, తెచ్చిము.
తమ్మల పెద్ద ఏమైంది వచ్చిందా?
వినపింతు సుభూతి వినుడి తమ్మల పెట్టి వినపింతు సుభూతి తనుడి నాగల్లాపురిలో కాపురమయ్యుందును. తనుడి నాగల్లాపురిలో కాపురమయ్యుందును. తండ్రి మంత్రగాడు దయలేని వాడును. నిండుగా మల్లె పూల దండాలల్లి ఇస్తూను. మెండుగాను మల్లె పూల దండాలల్లి ఇస్తూను. దండి మంత్రగాడు దయలేని వాడును. బెండు పది వతల పెట్టి మేలినిలో జరుపును. వినుడి తమ్మల పెట్టి వినపెంతు సుభూతి. ధరణి పోసావో రాజాముని మదిలోన.
ఓహో మిత్రమా, ఆ తమ్మల తమ్మల పెద్దమ్మ కాడికి నేను ఇప్పుడే పోతున్నాను కదా.
అమ్మా పూలెందుకమ్మా అయ్యి?
పూలు ఫకీర్ సాహెబ్కు ఒకరు తీసుకొచ్చిండట, ఆమె రథం చేస్తుందట.
ఓహో, అయితే అయితే ఫకీర్ సాహెబు నువ్వు దగ్గర ఉంటావా?
ఆ ఫకీర్ సాహెబ్ దగ్గర నాగల్ల పుల్లే ఉంటా నేను.
అట్టనా అట్ట అట్టనా సరే.
ఆ ఆమె రోజు దండలు అల్లుకపోయి ఇస్తా.
అవ్వా పెద్దవ్వా,
రోజు రోజు వస్తా తీసుకుపోవాలా?
ఆ రోజు రోజు తీసుకపో.
ఓ తమ్మల్ల పెద్ద అవ్వైనవే, నీ తనయుడనయ్యి నేను నేర్పుతోనుండగా నా తల్లిదండ్రులు ఎచట మృతి చెందినారా.
నన్ను కరుణించోమారో.
అప్పుడు మీలో నీ జాడ పురి వెతకు చూచు, అప్పుడు మీలో నీ జాడ పులి వెతకు చూచు, అలాగా ఇటు కత్తి నాకు తల్లి. ఓ తమ్మలవ్వ, నా యొక్క తల్లిదండ్రుల జాడలు నీకు తెలుసునట.
ఓహో మనవడా,
నా యొక్క తల్లిదండ్రుల జాడలు చెప్పు అవ్వా.
నా జాడ ఎత్తుక్కుంటా వస్తున్నావా నువ్వు?
అవును
నా మనమడు అంతా ఎన్నాళ్ళకు నీ
మనోడా నువ్వు నా మనోడు అని ఇంతవరకు తెలవ, ఎన్నాళ్ళకు వస్తుంది మనోడా నువ్వు?
అవును, నా యొక్క తల్లిదండ్రుల జాడ చెప్తావా నువ్వు?
నేను ఈ రోజు దండలాలకపోయిస్తున్నా, నీ అమ్మ జాడ అక్కడ దొరుకుతుందేమో చూద్దాము.
ఓ తల్లిలో పూల దండలు తగిన రీతుల తోడుతను, తల్లిలో పూల దండలు తగిన రీతుల తోడుతను, ఎల్లదను నేను కటిప్పుడు పక్కి ఏరును చూచెను, ఎల్లదను నేను కటిప్పుడు పక్కి ఏరును చూచెను, ఆ ఎల్లముల సంతోషమంది ఒప్పి బహుమతులిచ్చెదను, ఎల్లముల సంతోషమంది ఒప్పి బహుమతులిచ్చెదను, ఆ కళ్ళ గాలిల చూడు ఇప్పుడే కట్టి చూపెద ఇప్పుడు, ఆ కళ్ళ గాలిల చూడు ఇప్పుడే కట్టి చూపెద ఇప్పుడు.
లోపల ఓ మనోడా,
నాకు ఆ పక్కీరు వాడు ఎట్లుంటావు నాకు కాసేపు చూపించు కదా, నాకు తీసుకుపోయి చూపించు అవ్వా.
అవి మంచి దండలు మంచి ఫకీర్ వాళ్ళు జానులు చెప్పు.
ఈ అలిబి
ఓహో అవ్వా, ఈ తక్కిరి బిక్కిరి దండలు ఎవరికి ఇచ్చారు అవ్వా నాకు చెప్తావా జరా?
ఆ పకీరు ఆయనకి తీసుకుపోయి ఇస్తావు మనోడా.
ఆహా, పక్కీరు వాడిని నాకు చూపించు అవ్వా, నేను వెంటనే నేను వస్తాను కదా, తీసుకపోము.
సరే పోదాంరా.
ఓ పకీరు अरे रावయ్యా,
రా రావద్దు.
దా దా దా
अंदर जाके क्या कर रहा है? क्या कुछ दारू पी?
అయితే ఎక్కడ ఎక్కడ చూడు.
తమ్మల పెద్ద మాత్రము దండలు అందుకోని చిన్న నీ తల్లిదండ్రులు పోతా అంటున్నావా?
అవును, నా యొక్క తల్లిదండ్రుల జాడలు ఎక్కడున్నాయో నేను తెలుసుకొని వస్తాను కదా.
సరే ఇక మరి పక్కితో మాట్లాడిగా
అయ్యా పకీరు సాయావు
ఓ
దండాలు
అవ్వా తమ్మల్ల పెద్ది, అవ్వరో తమ్మల్ల పెద్ది, ఈ వేళ పసందుగా గుత్తి ఇటు తెచ్చితివి. పువ్వకు నీకిచ్చెద ఈ వేళ ఈ రోజు ఎలాగూదెమ్మో. కష్టము నీకు చాలా ఏమో. ఎలాగూదెమ్మో. కష్టము నీకు చాలా ఏ పొమ్మో. సవినయముగా నీవు సదామునకు ఏగి పువ్వు బోగులకిచ్చి పువ్వుల దండలు దెమ్ము అయ్యేలాగుదెమ్మో. ఓ అవ్వ తమ్మల్ల పెద్దమ్మ, ఒక్క గాండ్ల సంగే కాదు, ఒక్క బాల నాగమ్మే కాదు, నాకు ఎంత మంది ఉన్నా అంతమందికి మాత్రం నువ్వు తెచ్చి, అదో ఎంతమంది ఉన్నా అంతమందికి మాత్రం పూలదండలు మాత్రం నువ్వే గుర్తుకురావాలమ్మా.
అడుకొచ్చి పెడతాడు పక్కన బిచ్చం.
ఇప్పుడు ఐదు అవుతుంది.
ఓ ఫకీర్ సాహెబు, అయ్యా ఫకీరు సాయాబ్ అయ్యారో దండాలిదిగో. అయ్యా ఫకీరు అయ్యా ఫకీరు సాయాబ్ అయ్యారో దండాలిదిగో. అయ్యా తయారు చేసుకొచ్చి తమలో ఏమనకండి. అయ్యా ఫకీరు సాయాబ్ దండాలిదిగో. అయ్యా ఫకీరు సాయాబ్ అయ్యారో దండాలిదిగో.
నీకు దండం పెడతా, నువ్వు చెప్పినట్టు వింటానంటున్నావా?
ఇగో దండలు తీసుకొచ్చినాను.
నిన్న మొన్నటి కంటే, నిన్న మొన్నటి కంటే నిన్ను కథ కట్టిన పెద్దే, నిన్న మొన్నటి కంటే, నిన్న మొన్నటి కంటే నిన్ను కథ పట్టిన పెద్దే, నిన్న మొన్నటి కంటే, నిన్న మొన్నటి కంటే ఎన్నడింటూ గుర్తా లేదు, ఎన్నడింటూ గుర్తా లేదు, దీని కారణమేమే నిన్న మొన్నటి కంటే. అది
నిన్న మొన్నటి కన్నా ఈ రోజు దండలు మంచిగా తెచ్చినావు, ఎన్నడిట్లా తేలేదని అంటున్నావా?
దీని కారణమేమో చెప్పు. అది
నా బిడ్డ తనయుడు కూడా వచ్చినాడు, నా బిడ్డ
వారవ్వ
నన్ను చూడ వచ్చినాడు నా బిడ్డ తనయుడొకడు. ఆ బిడ్డను వెళ్ళినాడు అయ్యా పక్షి.
ఏ నేను నమ్మా.
నా బిడ్డ తనయుడు వచ్చిండు, నా మనవడు.
నీ బిడ్డ తనయుడు అంటే నీకు మనవడు, వాడొచ్చి కూర్చుండి అంటున్నావా?
ఆ నా మనవడు వచ్చిండు. ఆ నిన్న మొన్న నేను మంచిగా కట్టలేదు, నేను మంచిగా కడతావు అని
ఇన్ని రోజుల నుంచి పన్నెండు సంవత్సరాల నుంచి బాలనాగమ్మ దీక్ష చేస్తుంది ఆ తోటలో.
ఆ
నువ్వు ఇంత మంచిగా ఎన్నడూ తేలేదు.
ఎన్నడూ తెలియదు. నా నా మనవడు
దీనికి కారణం ఏమని నేను అడుగుతున్నా. నువ్వు కథల పడుతున్నావు వాంచేది,
నా మనవడు తెచ్చిండు.
నువ్వు కథలు పడుతున్నావు, నీ మనవడు తెచ్చిండో ఏం చేసావు పగలవదా? ఏయ్ తమ్ముల పెట్టి అత్తవాన్ని ఇంతకు తీసుకో, అత్తవాన్ని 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 ఇంతకు తీసుకో, పిట్టల పెట్టి అత్తవాన్ని ఇంతకు తీసుకో. మతికాతో వాణ్ణి ఇప్పుడు మతికాతో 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 ఇప్పుడు వాణ్ణి మతికాతో ఇప్పుడు వాణ్ణి.
ఓ సాయబా,
తీసుకురావాలి. నేను అప్పుడు నమ్ముతా, అంతవరకు దాకా నేను నమ్మా.
వాడిని తీసుకొని చూపించమంటున్నావా? ఇక వీడే తోడుకొని వస్తే వీక్షించుము సాయాము. ఇక వీడే తోడుకొని వస్తే వీక్షించు సాయాము. ఇక వీడే తోడుకొని వస్తే
వాడిని తీసుకొని వచ్చి చూపిస్తానని అంటున్నావా? అచ్చా, వాని ముఖం ఇట్లా లేదే.
లేదంటున్నా.
లేదు, వాని ముఖం నీ ముఖం నీ బిడ్డ ముఖం వాళ్ళకే లేదే.
నా బిడ్డ కొడుకే అయ్యా.
అమ్మా ఏయ్ ఔర పెద్ది వీని ముఖము, ఔర పెద్ది ఔర పెద్ది ఔర పెద్ది ఔర పెద్ది వీని ముఖము బాలనాగుల ముఖమే, ఔర పెద్ది వీని ముఖము. సరసానిగ వీనే, సరసానిగ వీనే, సరసానిగ వీనే సతియా మోకముగాదే.
సాయబ్ గారు
వారి ముఖం చూడబోతే నేను తెచ్చిపెట్టిన సంగతి బాలనాగమ్మ ముఖం వరకు ఉన్నదే చూడు.
బాలనాగ ముఖమాలుగా ఉన్నదని అంటున్నావా? కొడుకుగాడు మనవాడు, కొడుకుగాడు మనవాడు, నీ తోడు నా తోడు,
కొడుకుగాడు
నీ తోడు నా తోడు కొడుకున్నాడు మనవాడు.
పాపాడు ఉన్నాడయ్యా.
కొడుకున్నాడు మనవాడు. ఓ సాహెబ్ గారు, కొడుకు గారు నిజంగా నా మనవడే, నా బిడ్డ కొడుకు,
నీ మనవడు అంటే నేను సరిగా సరిగా బాలనాగమ్మ ముఖం వద్ద ఉన్నది వాళ్ళని.
నా బిడ్డ కొడుకు.
పాట పాట పాట.
చిన్నవాడా ఇచ్చి నీదు, చిన్నవాడా ఇచ్చి
నామా మేడం.
మందురురా, చిన్నవాడా ఇచ్చి నీదు. ఉన్నది ఉన్నట్టు తెలుపు, ఉన్నది ఉన్నట్టు తెలుపు, మళ్ళీ తేదారనిందో. ఓరి బాలక, నువ్వు ఉన్నది ఉన్నది లేకపోతే నీ మెడబడ్డది
ఓ సాయబు, ఉన్నది ఉన్నారు చెప్పంటావా? తమ్మల్లా వారమయ్యా తండ్రి పేరు శరవయ్యా, తమ్మల్లా వారమయ్యా తండ్రి పేరు శరవయ్యా, తమ్మల్లా వారమయ్యా. అమ్మ నాగమ్మయాని వీరయ్యని అందరూ నన్ను అమ్మ నాగమ్మయాని వీరయ్యని అందరూ నన్ను అమ్మ నాగమ్మయాని. సాయబో ఓ ఫకీరా.
ఓరి బాలక, నువ్వు నిజము నిజం చెప్తున్నావా?
అవును, మా అమ్మ పేరు నాగమ్మ, నా పేరు వీరయ్య గురు కదా.
నిజం అబద్ధం చెప్తున్నావు. ఆ పిల్లగా నీకేమి కావాలి? మిగతా
పిల్లగానికేమి కావాలి?
నీకు ఏమి కావాలో, నీకేమేమి కోరికలు ఉన్నాయో నన్ను అడుగు.
ఓహో సాహెబు, ఏమేమి కోకలు మకమాసిదు చూడా ఓరి నాగయ్యా, మకమాసిదు చూడా
నేను కదా అది వారవ్వ అబ్బో ఎసరు పెట్టిండే.
అంటే
ఓరి నాగయ్యా మకమాసిదు చూడా.
నేను
సకల హరిగాంచి
నేను
సకనానికేగేలాను సకల
సదనమున కొచ్చేదాను సకలాదియుగాంచి
ఓ సాయబ్ గారు, ఈ మక్కా మసీదు చూడ నాకు మనసు కోరిందయ్యా సాయాబు. నేను అది చూసి మా ఇంటికి వెళ్ళిపోతావా? కాస్త నన్ను అది చూడనివ్వయ్యా.
ఒల్ల కాదు అటుల పోను, ఒల్ల బాల నాగమ్ముండరా, ఒల్ల కాదు అటుల పోను.
ములాకను అవుతుంది, ములాకను అవుతుంది.
ఓరి బాలక, అటుల పోతందుకు నీ తరము కాదు.
ఓ సాయాబు,
అక్కడ అక్కడ దొర బాల నాగమ్మ ఉన్నదిరా.
పొరబాల నాగమ్మ మౌన రథం పట్టింది,
అది ఆ.
ఓ నాగ బాల అటు పోవ.
రథము పెట్టింది, రథము మీద ఉన్నది రోజు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.